వచ్చేటటువంటి సందర్భంలో పీఠాధిపతులతో, మఠాధిపతులతో, ఆ తర్వాత ఈ ప్రవచనకర్తలతో టీటీడీ ముందుగా కూర్చుని మాట్లాడుకుని ఎలాగ జనంలోకి ఒక అంశాన్ని తీసుకెళ్ళాలి అన్నటువంటి వ్యవహారం మీదన వాళ్ళని వీళ్ళు అసలు పట్టించుకోవట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
వైకుంఠ ఏకాదశి రోజునే ద్వార ఏది దర్శనం చేసుకుంటే మాత్రమే మనం పుణ్యం వస్తుంది, లేకపోతే వైకుంఠానికి వెళ్తామని ఒక ఫీలింగ్ని బాగా బలంగా తీసుకెళ్లారు ప్రవచనకర్తలు.
అవును. అవును.
అందరూ కాదు, కొంతమంది చెప్పారు ఎప్పుడున్నా ఇప్పుడు గరికపాటి లాంటి వాళ్ళు అయితే దేవుడు అక్కడే ఉంటాడు కదమ్మా, ఎప్పుడు వెళ్తే ఏంటి, ఎట్నుంచి వెళ్తే ఏంటి, మీరు దేవుడిని చూడాలి కానీ అని చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్. అంతే గదా! హ్మ్. హ్మ్.
ఇలాగ అందరి చేత చెప్పించడంలో వీళ్ళు విఫలమయ్యారు.
అవును. అదే. హ్మ్.
అందరినీ కూర్చోబెట్టి కమ్యూనికేట్ చేయిస్తే ఏ రోజు వచ్చినది ఆ రోజును కొంచెం పవిత్రం.
హ్మ్.
అంటే మనం రోజు మని మనిషిని తింటాం, తిరుగుతాం, నడుస్తుంటాం, పుట్టినరోజు సపరేట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వైకుంఠ ఏకాదశి అనేది ఎందుకు వస్తుంది?
హ్మ్.
మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటారు, ఆ రోజును లెగుస్తారు అనేటటువంటిది.
హ్మ్. అదే. అవును.
దాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి? మనకి దేవుడు ఒకసారి కళ్ళు తెరిస్తే పది రోజులు పదిహేను రోజుల పాటు లెక్కమ్మ మనకి భూమి మీద లాంటిది.
హ్మ్. హ్మ్.
మీరు నేను చెప్తే నమ్మరు,
హ్మ్.
బ స్వామీజీలు చెప్తే నమ్ముతారు, ప్రవచనకర్తలు చెప్తే నమ్ముతారు, అర్చకులు చెప్తే నమ్ముతారు.
హ్మ్. అంతే. అవును. అవును.
ఇప్పుడు శ్రీరంగం అనేటటువంటి పట్టణం.